Friends, my dear masters and my dear gods.
Okay friends, మరి మనందరం సంవత్సరం పొడుగుతా పండగలు చేసుకుంటున్నాం. చేసుకుంటున్నాం లేదా? ఏం పండగలు చెప్పండి ఒకసారి. శ్రీరామనవమి, దీపావళి, సంక్రాంతి, దసరా, ఓయమ్మో చాలా చేస్తున్నారు. అయితే శ్రీరామనవమి ఎన్ని రోజులు చేస్తారమ్మా? ఒకరోజు చేస్తారు, అయిపోయింది, అంతే కదా. దీపావళి ఎన్ని రోజులు చేస్తారు? అన్ని పండగలు దాదాపు ఒక రోజు అయిపోతాయి. కానీ మూడు రోజులు చేసే ముచ్చటైన పండుగ ఏముంది? సంక్రాంతి. బో బాగా ఆనందం అనుకున్నది సంక్రాంతి పండగ. ఎన్ని రోజులు చేస్తాం? మూడు రోజులు చేస్తాం. ఏం చేస్తారు మూడు రోజులు సంక్రాంతిలో? భోగి, కనుమ, సంక్రాంతి అంటారు. మూడు రోజులు ముచ్చటగా చేసుకుంటాం. మరి ఈనాటి ఈ ప్రాపంచిక పరుగుల పందెంలో పడి అసలు పండగలే మర్చిపోతున్నాం. చేసిన తూతు మంకళంగా ఏదో ఒకరోజు పోయి ఆ పండగ అనేది ఏదో ఆచార పద్ధతి చేసుకుంటూ పోతుంటాం. కానీ పిరమిడ్ మాస్టర్లందరికీ మూడు రోజులు ముచ్చటైన పండగ సంక్రాంతి ఎక్కడ జరుగుతుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. చెప్పండి ఒకసారి. కొటాల, కలికిరి, జేతవనం, అమ్మో ఇన్ని పేర్లా? ఇవన్నీ మీకు చెప్తున్నారు. వాస్తవంగా ఆ జేతవనమో ఆ కొటాలో కలికిరో వెళ్ళిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? వెళ్ళిన వాళ్ళు అంతే. అయ్యో, విషయాలే తెలిసినాయి కానీ వెళ్ళలా. మరి ఇటువంటి మహత్తరమైనటువంటి ఒక పెద్ద పండుగని, ఎంతో శాస్త్రీయమైనటువంటి విలువైనటువంటి ఆ పండుగని మనందరికీ అందించడానికి, మనందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించడానికి ఎవరొచ్చారు? ఆ కార్యక్రమ సృష్టికర్త. ఆ కార్యక్రమ సృష్టికర్త ఎవరు చెప్పండి ఒకసారి. ప్రభాకర్. ప్రభాకర్ గారు వచ్చారు. ఒకసారి వారిని గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. Welcome, welcome అమ్మ, రండి కూర్చో. ఇప్పటి వరకు కూడా ప్రభాకర్ చూడని వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? ప్రత్యక్షంగా చూడని వాళ్ళు. ఓయమ్మో, చాలామంది ఉన్నారు కొత్త వాళ్ళు. విషయం తెలిసినా చూడలా. నిజానికి ఆశ్రమాన్ని గురించి వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల గురించి చెప్పాలంటే అసలు మాటలే లేవేం, మాటలు చాలవు కూడా.
మనందరికి కూడా ఇవాళ ఎట్లా ఉందంటే, ప్రతి ఇంట్లో ఒక పెళ్లి కార్యక్రమం ఉందనుకో, ఎంతో పెద్ద కార్యక్రమే కదా పెళ్ళి. పెళ్ళికి ఎలా పిలుస్తున్నాం? ఒకప్పుడు పూర్వం రోజుల్లో ఇంటికి వెళ్ళి కార్డు ఇచ్చేసి బంధుమిత్రుల సహాయంతో అందరినీ రమ్మని పిలుస్తాం, అవునా గతంలో. ఇప్పుడు వాట్సాప్ వాట్సాప్లో పెట్టేసి ఒక ఫోన్ కొట్టేసి, ఆ ఫోన్ దొరకపోయినా వాయిస్ మెసేజ్లు పెట్టి ఒక కార్డు పంపించేసి రండి అంటున్నారు, అవునా? మరి అంత నా నాగరికతగా అంత మార్పు చెందినటువంటి స్థితిలో కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఊరూరా ఇంటింటికి వెళ్ళి ప్రత్యక్షంగా ఆహ్వానించడం అంటే ఈ రోజుల్లో ఆషామాషి వ్యవహారం కాదు. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఆ మంచి, దాన్ని మంచి అంటామో ఏమంటావో, ఆ చక్కటి అద్భుతమైనటువంటి ఆ పిలుపుని మన అందరికీ అందించడానికి మరి ప్రభాకర్జీ వచ్చారు ఈరోజు వారి యొక్క ఆశ్రమానికి. ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి క్లుప్తంగా మీ ఆశ్రమం యొక్క విశేషాలు దాని గురించి కూడా చెప్పి అందరినీ ఆహ్వానించండి. Okay, thank you.
Okay, ఒకసారి మరి మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఇంతసేపు మీకు ఆరోగ్యం గురించి ఎంతో చక్కగా వివరించిన డాక్టర్ సుచిత మేడం గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, మరి మానస సరోవరం సృష్టికర్త మన రామిరెడ్డి సారు గట్టిగా చప్పట్లు కొడదాం వారికి. ఎందుకంటే ఈ మానస సరోవరం మనకందరికీ తెలుసు, ఏ హిమాలయాల్లో ఉంది. కానీ మరి ఇక్కడ ఈ కృష్ణానది తీరంలో మన పిరమిడ్ మాస్టర్లకి మరి ఒక మరొక మానస సరోవరం, ఆ మానస సరోవరంకి కొంతమంది వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు. కానీ మరి ఈ మానస సరోవరంకి మాత్రం మనం అందరం రావచ్చు. ఒకసారి మరొకసారి ఈ మానస సరోవరానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ఇంకొక గొప్ప ఈ ప్లేస్కి ధ్యాన సంక్రాంతి సంబరాలకి ఒక అద్భుతమైన సంబంధం ఉంది. ఏంటంటే రెండు వేల పదహారులో ఇక్కడ కృష్ణా పుష్కరాలు జరిగాయి. ఆ పుష్కరాల సమయంలోనే పత్రి సారు సంక్రాంతి ధ్యాన సంబరాలు అనౌన్స్ చేశారు ఈ రూమ్లోనే. ఒకసారి గట్టిగా చెప్పకూడదాం ఈ ప్లేస్కి, ఎందుకంటే సంక్రాంతి ధ్యాన సంబరాలు పుట్టిన ప్రదేశం ఇది. ఒక జగద్గురు నోటి మాట వెంట వచ్చిన వాక్కులు ఇక్కడే పుట్టాయి.
ఇంకొకటి ఇంకొకటి ఆ రోజు సంక్రాంతి సంబరాలు జీతంలో రావాలి అని చెప్పని డేట్ ఫిక్స్ చేస్తుంటే, అది కూడా జనవరిలో పన్నెండో తారీఖు అంటే, సార్ జనవరి పన్నెండు మానస సరోవరం మరి వార్షికోత్సవం అండి, ఆ టైంలో లింక్ పెడితే మరి ఇక్కడ కార్యక్రమాలు ఇక్కడ ఎవరు ఉండరు, అందరూ అడ్డుపోతారు కదంటే, ఒక పని చేద్దాంలే, నువ్వు పన్నెండు కదా బట్టి నీ పన్నెండు పెట్టి అక్కడ పదమూడు పద్నాలుగు పదిహేను డేట్లు మారుస్తున్నాలే ఆయన చెప్పి మార్చాడు.
సో సారు ఇక్కడ వార్షికోత్సవాన్ని జరుపుతూ మరి ఇమ్మీడియట్లీ మనకి జేతవనానికి సంక్రాంతి ధ్యాన సంబరాల్ని అందజేశారు. మరి PYRAMID JETHAVANAM అనేది అది ఒక ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఎనభై ఆరు పిరమిడ్లు ఉన్నాయి ఒకే చోట. ఎన్ని? ఎనభై ఆరు పిరమిడ్లు. అక్కడ భోజనానికి పిరమిడ్డే, పడుకోవడానికి పిరమిడ్డే, సత్సంగానికి పిరమిడ్డే, గోశాల పిరమిడ్డే, ట్రెక్కింగ్ వెళ్ళినా అక్కడ పైన ధ్యానం చేసుకోవడానికి, కొండపైన ధ్యానం చేసుకోవడానికి పిరమిడ్డే. సో మొత్తం అక్కడ ఏంటంటే ఆ క్షేత్రం యొక్క కాన్సెప్ట్ పిరమిడ్తోనే ప్రతి కట్టడం. సో నీళ్లు తాగినా పిరమిడ్లో నుంచి నీళ్ళు తాగుతాం. సో అలా ఏర్పాటు చేయడం అనేది. మరి దీనికి మెయిన్ ఫౌండర్ మా బ్రదర్ సుధాకర్, వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన పత్రిసారు శరీరం వదిలేదానికంటే పదిహేను రోజుల ముందు ఆయన శరీరం వదిలాడు సుధాకర్ గారు. అయితే ఆయన్ని అక్కడే సిద్ధి చేశాం. ఆయనే మెయిన్ ఫౌండర్. ఆయన సంకల్పంతోనే ఆ క్షేత్రం ఈరోజు అంత పెద్దదైంది. ఇప్పటికీ ఆయన శక్తి ద్వారానే అంతగా నడుస్తోంది. సో అక్కడ ఆయన సమాధి మందిరం కూడా ధ్యాన మందిరం ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన పేరు సంకల్ప సిద్ధయోగి అని పేరు పెట్టామన్నమాట. సో అంత గొప్ప సంకల్ప శక్తి ఉన్న వ్యక్తి. మా బ్రదర్ యొక్క ఒకే ఒక సంకల్పం ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా నిరంతరము అన్నప్రసాదం అందించి ఎప్పుడూ ధ్యానం చేసుకోవడానికి పిరమిడ్ ఓపెన్గా ఉంచి తర్వాత వచ్చిన మాస్టర్స్కి ఫ్రీగా అకామిడేషన్ ఇవ్వాలనేది ఆయన సంకల్పం. సో ఆయన ఏదైతే సంకల్పించాడో అదే ఇప్పటికీ నిరంతరం నడుస్తోంది చాలా అద్భుతంగా. సో అక్కడ ఆ క్షేత్రం యొక్క విశిష్టత అంత చక్కగా ఉంటుంది. తప్పనిసరిగా మరి మీరందరూ సందర్శించాలి. అక్కడ ఒక రమణ సదన ఉంటుంది, పూర్తిగా మౌనం ధ్యానానికి మహా అద్భుతమైంది. మీరు ఆ రమణ సదన బిల్డింగ్లోకి వెళ్తే అరుణాచలంలోకి వెళ్ళినంత పవిత్రత వస్తుంది. అలాగే అక్కడ ఒక క్రిస్టల్ పిరమిడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ మైండ్ ఎంత డిస్టర్బెన్స్గా ఉన్ని అక్కడికి వెళ్ళి ధ్యానంలో కూర్చుంటే మీ మైండ్ ఆగిపోతుంది, అంత బాగుంటుంది. సో ఇలా ఎన్నో విశిష్టతలు కలిగి మరి ఆ క్షేత్రం ఎంతో అద్భుతంగా అక్కడ విరాజిల్లుతోంది. ప్రతి సంవత్సరం పత్రిసారు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మనకి ధ్యాన మహాయాగం కడతాల్ కైలాష్పూర్లో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తాం. అయితే ఆ ధ్యాన మహాయాగం తాలూకా విజయోత్సవాలని పత్రిసారు ఆత్మజ్ఞానుల ఆత్మోత్సవం అని, ఆత్మబంధువుల ఆత్మోత్సవం అని మనకి జేతవనంలో ధ్యాన సంక్రాంతి సంబరాలుగా అందించారు. సార్ గట్టిగా చప్పట్లు కొడదాం.
సో ఒక ఎన్లైట్మెంట్ మాస్టర్స్, మరి ఆత్మ జ్ఞానంతో కూడి ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఒక సెలబ్రేషన్స్లో ఉంటారు, ఎప్పుడూ ఉత్సవంతో ఉంటారు, ఎప్పుడూ సాహసంతో ఉంటారు. సో అలా అక్కడ ఒక దివ్యమైన ఆ సంక్రాంతిని అక్కడ మనం చేసుకుందాం. సంక్రాంతి అంటేనే ఎన్లైట్మెంట్. ఆ ఎన్లైట్మెంట్ కోసమే మనం అందరం మరి ఆ సెలబ్రేషన్స్ని ఫీల్ కావచ్చు. ఆడికి వస్తే మీరు అంత బాగా ఎంజాయ్ చేస్తారు. గంగిరెద్దులు ఉంటాయి, ఊరేగింపు ఉంటుంది, అందరికీ అరిటాకులు వేసి చక్కటి భోజనం ఉంటుంది, ఒక సమూహం ఉంటుంది. సో మీరు ఒక నలుగురు ఐదు మందో మీ ఇంటి దగ్గర చేసుకుంటే అది ఒక పండగ అవుతుంది. అదే కొన్ని వేల మంది ఆత్మ బంధువులతో చేసుకుంటే అది ఉత్సవం అవుతుంది. సో అలాంటి ఉత్సవంలో మనం పాల్గొనాలి. సో అందుకోసం మరి ఆ ధ్యాన సంక్రాంతి సంబరాలు గురుగారు మనకు అందించారు. మీరందరూ తప్పనిసరిగా రావాలి. విజయవాడ నుంచి మనకి డైరెక్ట్గా ట్రైన్ ఉంది. ఇక్కడ నైట్ తొమ్మిదో గంటలకి ఎక్కితే ఉదయం ఐదు గంటలకి ఆరింటికి కలికిరి అక్కడ దిగచ్చు. చాలా బాగుంటుంది. సో మరియు తప్పనిసరిగా రావాలని జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను. సో మీరు ఇక్కడ పన్నెండో తారీఖు ఇక్కడ కార్యక్రమం చూసుకొని మీరు బయలుదేరినా అక్కడ ఉదయం కల్లా చక్కగా ఐదు గంటలు మెడిటేషన్కి రావచ్చు. ఆ వేలాది మందికి వసతులు అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. లాస్ట్ ఇయర్ సారు మేడం వచ్చారు. లాస్ట్ ఇయర్ ఆ ధ్యాన సంక్రాంతి గురించి రెండు మాటలు చెప్పాలి సార్.
చాలా చోట్ల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటాం. ఇప్పుడు మానసరోవర్లో కార్యక్రమాలు ఉండా వన్ డే కార్యక్రమం ఉదయం పది గంటలో పదకొండు గంటలకు అనుకుంటాం, సాయంత్రానికి వెళ్ళిపోతారు ఇటు వాళ్ళట్టు. కాకపోతే మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఇటు పెట్టేది కాబట్టి అంత పెద్ద శ్రమ ఉండదు. కానీ ఒక మూడు రోజులు ఒక రెసిడెన్షియల్ ప్రోగ్రాం పెట్టామంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ వసతి కూడా ఏర్పాటు చేయాలి. వసతి అంటే ఆషామాషా వ్యవహారం కాదు. మరి ఏదో ఒక చిన్న షెడ్డు లాగేసి లేకపోతే సరైనటువంటి వసతి లేకపోతే చాలా కష్టం. అందుట్లో చలికాలం, వేసవికాలం అయితే ఎక్కడైనా పడుకుంటారు. ఇలాంటి చలికాలం కూడా వసతి ఏర్పాటు చేయాలంటే అంత చిన్న పని కాదు. దానికి తగిన విధంగా మరి వేలాది మంది వచ్చినా కూడా అక్కడ అన్ని రకాల వసతులను ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆహ్లాదంగా ఉండటానికి చెప్పారు కదా, ఎనభై ఆరు పిరమిడ్లో పడుకోవటానికి కూడా పిరమిడ్లోనే పడుకోవచ్చు. అందులో అక్కడ మరి గ్లాసు పైన గ్లాస్ ఉంటుంది, కింద ఏమో క్రిస్టల్స్ ఉంటాయి. క్రిస్టల్స్ పిరమిడ్ అని ఒకటి కట్టారండి. మొత్తం పిరమిడ్ అంతా కూడా కిందంతా క్రిస్టల్స్ ఉంటాయి, పైన గ్లాస్ వేస్తే గ్లాస్ పైన మనం కూర్చొని ధ్యానం చేస్తే అది ఎంతటి హైలీ ఎనర్జీస్ వస్తాయో అది అనుభవించిన వాళ్ళకి తెలుసుద్ది. సో అక్కడ ఎన్నో రకాల సౌకర్యాలు, భోజనాలు అయితే లాస్ట్ ఇయర్ భోజనాలకి దాదాపు ఐదు వేల మంది భోజనాలండి అక్కడ. ఆ మూడు రోజుల్లో ఐదు వేల మంది భోజనాలకి ఉదయం అదే మధ్యాహ్నం కానీ రాత్రి కానీ భోజనంలో అరటి ఆకే అరిటాకుతో పెట్టారు. టేబుల్ మిల్స్ వేసి నిలబడే వరకు ప్లేట్ లాగా పెట్టుకున్నారు. అరిటాకుతో టేబుల్ మిల్స్ వేసి అరిటాకుతో పెట్టారు. ఒక పెద్ద పండుగ లాంటి ఆ కార్యక్రమంలో మరి అన్ని వేల మందికి ఆ రకంగా అరిటాకులు తెచ్చి టేబుల్స్ వేయటువంటి ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడ వెనుకాడే పని లేదు, కాంప్రమైజ్ అయ్యే పని లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళేటప్పుడు ఆహా ఎంత బాగుందో ఈ మూడు రోజులు, ఎంత ఆనందంగా వెళ్ళాము అనేటువంటి స్థితిలో వెళ్ళాలి. కాబట్టి మరి అందుకు తగినటువంటి ఖర్చు సామాన్యమైంది కాదు. దానికి వాళ్ళు ఎప్పుడు ఏనాడు కూడా నోరు తెరిచి మాకు ఇది కావాలి కావాలని చెప్పని ఎప్పుడు అడగలేదు. దాదాపు ఒక ఇరవై ఎకరాల వైశాల్యంలో వాళ్ళకి ఏమి ఆస్తిపాస్తులు అంటూ వేరే ఏమి లేవు. ఆ పొలమే, ఆ ల్యాండే. ఆ పొలం మొత్తాన్ని కూడా మరి పత్రిజ యొక్క ఆశయాలకు అనుగుణంగా దీనికే కంకణం చేసి కట్టి చేసుకుంటూ జరిగింది. కాబట్టి దానికి కావలసినటువంటి సహాయం తప్పనిసరిగా, అంటే దేనికి సహాయం, అక్కడ కట్టుబడులకి కన్స్ట్రక్షన్లకి ఏం కాదండి. ఆ రోజు మూడు రోజులు చేసేటువంటి కార్యక్రమాలకి, అన్నదాన కార్యక్రమానికి మనం డొనేషన్ రూపంలో ఎవరైనా ఉంటే తీసుకుంటా ఇస్తున్నారు. కాబట్టి ఆ డొనేషన్ బుక్స్ అనేది మనకి ఇచ్చారు, తీసుకొచ్చారు. ఇక్కడ మీకు కావాల్సిన తీసుకోండి, తప్పనిసరి కావాల్సిన అందరు తీసుకొని అది ఎంత రాయించాలా, ఎంత డొనేషన్ అనేది దానికి లిమిట్ లేదండి. ఇప్పుడు చాలామందికి దానం చేస్తే మంచిదే కదమ్మా, దానం చేయాలనుకుంటామా? ఎన్ని దానాలున్నా అన్నదానం మించి దానం లేదంటారు కదా. మరి అన్నదానానికి ఎంత ఇస్తే బాగా ఫలితం వస్తుంది అని చెప్పని అడిగితే ఏం చెప్తారు? వెయ్యి రూపాయలు ఇస్తే ఫలితం ఎక్కువ, లక్ష రూపాయలు ఇస్తే ఫలితం ఎక్కువ, ఐదు లక్షలు ఇస్తే వాడు ఫలితం ఎక్కువ. అదేంటి, వెయ్యి రూపాయలు ఇచ్చినాడు కానీ ఐదు లక్షలు ఇచ్చినాడు తేడా ఉంటుందా లేదా? ఐదు లక్షలు ఇచ్చినాడు ఫలితం ఎక్కువ వస్తుంది కదా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. పాపం ఒక గ్రామంలో చక్కటి గుడి కట్టించారు. గుడి కట్టించి అందరూ కూడా గ్రామ ప్రజలను కలిపి కొంతమంది తెలిసి చక్కటిగా దే దేవాలయం కట్టించాలని చెప్పి ఆ గుడి కట్టిస్తూ ఉండారు. ఇంచుమించు ఒక ఆరు నెలల పాటు ఎంతో శ్రమకు వచ్చి అన్ని రకాలటువంటి సదుపాయాలు ఏర్పాటు చేసి గుడి కట్టించినాక మరి ఆ గుడిలో ఆ భగవంతుణ్ణి ప్రతిష్ఠించాలి కదా, విగ్రహాన్ని గుడి లోపల. దాన్ని ఏమంటారు? గుడి గర్భగుడికి దేవుణ్ణి పెట్టేటప్పుడు విగ్రహ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ఠ చేయాలి. సరే, విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఎవరు బాగా మరి ఎవరింటికి వెళ్ళాలి ఎవరింటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఊరు ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆ ఊరు ప్రెసిడెంట్ గారు పెద్ద హోదాగా ఉన్నాడు కదా, ఆయన అడుగుదాం, మరి ఆయనకి ఏమన్నా కాస్త చందా ఇది ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పానంటే సరే వెళ్ళారు పెద్దలు. వెళ్తే ఆయన ఏమన్నాడు, సరేనయ్యా ఓకే బాగానే ఉంటుంది, మా ఇంటి దగ్గరికి వచ్చిన సందాయమన్నా నేను పది లక్షలు ఇస్తా, పది లక్షలు ఇస్తా, కానీ ఆ విగ్రహం మా ఇంటి దగ్గర నుంచే ఊరేగింపుకి వెళ్ళాలి, ఆ విగ్రహం మీద కింద మా పేరు, మా తండ్రి పేరు వేయాలి, ఆ దేవాలయం ఎంట్రన్స్లో కూడా మా కుటుంబ పేర్లు వేయాలి అన్నాడు. పది లక్షలు ఇస్తానన్నాడు. సరే ఏం చేస్తారు, పది లక్షలు వస్తున్నాయి కదా అనే ఉద్దేశంతో సరే కానివ్వండి అట్లాగలే అన్నారు. ఇంకా ఆ పది లక్షల రూపాయలు ఇస్తానన్నాడు కదని చెప్పి అనమాట పట్టేసుకొని అయ్యా అయ్యా ధర్మం ధర్మం అని అడుక్కుంటుంది. రెండు మూడు రోజులు అడుక్కుంటానే ఉంది. సరే ఏదో తోచింది వేస్తామంటారు, కత్తి పట్ట కింద దాచుకుంటుంది. ఈ లోపల ఊరేగింపుకి వస్తుంటే అవని అడిగే అడిగింది, అయ్యా ఏంటి ఊరేగింపు ఏంటి ఏంటంటే, నీకు తెలీదా ముసలమ్మ, ఇదిగో ఈ గుళ్ళో విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు, ఈరోజు మరి గుడి ప్రారంభోత్సవం, అది ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి హంగామాగా తీసుకొస్తున్నారు అన్నారంట. అయ్యా అయ్యా అంతగా ఆ భగవంతుడికి ఆ రకమైనటువంటి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారా, అయ్యా నా దగ్గర ఏమి లేదు పట్టా ఎత్తిందంట. ఎత్తితే పది రూపాయలు దొరికినాయట చిల్లరంతా కలిపి. అయ్యా ఏమనుకోకుండా ఈ పది రూపాయలు ఇచ్చి ఆ హుండీలో కాస్త వేయండి అయ్యా, నేను ఎటు రాలేనందంట. సరేలే మూట కట్టి ఇయ్యందంట. పది రూపాయలు ఏరేసి ఇచ్చింది. అదొక పేపర్లో చుట్టిచ్చేశారు. అది తీసుకెళ్ళి హుండీలో వేశారు. అక్కడ ఊరేగింపుగా తీసుకొచ్చి విగ్రహం తీసుకొచ్చినటువంటి వాళ్ళు మొత్తం తీసుకొచ్చారు. ఇక అనుకున్నట్టు ప్రెసిడెంట్ గారి కుటుంబ సభ్యుల పేర్లు చెక్కేశారు. ఆయనకు జై కొట్టారు, జోహార్లు కొట్టేశారు, అంతా అయిపోయింది. ఇప్పుడు నిజంగా సాక్షాత్ ఆ భగవంతుడే మరి ఏదో చేసిన కార్యక్రమానికి ఫలం ఇవ్వాలిగా, ఫలితం ఇవ్వాలిగా. ఎవరికి ఇస్తారండి? ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తాడా భగవంతుడు? పది రూపాయలు ఇచ్చిన వాళ్ళకి పది లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఒకటేనా? భావం, భావం ముఖ్యం, అవునా? అంతర్లేని మన భావన ముఖ్యం. అది మనం చేసిన దానికి ఒక ఫలితం అనేది. అంటే ఏది ఇచ్చినా అది చాలామంది చెబుతారు, ఏది ఇచ్చినా సరే ఈ చే రెండో చెయ్యి కూడా తెలియకున్నట్టుగా ఇవ్వాలన్నట్టుగా, అది ముఖ్యం. కాబట్టి మీరు మనం ఎంత ఇచ్చామనేది కాదు, ఎంత మనస్ఫూర్తిగా ఎంత పరమానంద స్థితిలో ఇచ్చామనేది లెక్క. దాదాపు ఆ స్థితిలో అందరూ ఉంటారు కాబట్టి ఇప్పుడు అయ్యా బాబు నాకు ఏదన్నా అవసరం, నాకు ఒక పది రూపాయలు ఇవ్వండి అంటే, ఒక వంద రూపాయలు ఇవ్వండి అంటే ఎగాదిగా చూస్తాడు. మీరు సినిమాలో చూశారు, ఏది మన ఏదో సినిమా పేరు గుర్తురా అట్లా, ఖలేజా, ఖలేజా సినిమాలో హీరో గారు ఒకడు పోతుంటే మోటార్ సైకిల్ వేసిపోతుంటే ఆపునాయనంటే, అయ్యా కొంచెం నాకు దాహంగా ఉంది ఏదైనా పది రూపాయలు ఇస్తారంటే ఎగాదిగా చూశాడు వాడిని. ఇంకా ఇక్కడ దొరుకుతారు, మాకు టైం అంతా వేస్ట్ అని చెప్పి విసుక్కుంటూ పోయాడు. సరే ఒక మళ్ళీ ఒక గంట నాకు మళ్ళీ కారు వేసుకెళ్తుంటే మళ్ళీ ఆపాడు. ఆపిన తర్వాత ఏంటంటే, అయ్యా అక్కడ ఎదురు చెట్టు నుండి ఒక ముసలాయన ఉన్నాడు, పాపం దాహం గొంతెండిపోతుందంట, ఒక పది రూపాయలు ఇవ్వండి ఆయనకి నీళ్లు తీసుకెళ్ళి ఇస్తానంటే, ఓ అలాగా నువ్వు వంద రూపాయలు ఇచ్చిపోయాడంట. సార్ సార్ ఇది పది రూపాయలు నేను అడిగిందంటే పర్వాలేదు ఉంచవయ్యా అని వెళ్ళిపోయాడంట. అంటే తన కోసం అడిగితే పది రూపాయలు అడిగినా కూడా అసహించుకున్నాడు, ఇతరుల కోసం పరుల కోసం అడిగితే పది రూపాయలకి వంద రూపాయలు ఇచ్చిపోయారు. అది అది దానంలో ఉన్న మహత్యం. కాబట్టి తప్పనిసరిగా ఎంత ఇచ్చామనేది కాదు, ఎంత పవిత్రంగా, ఎంత మనస్ఫూర్తిగా, ఎంత సంతోషంగా ఇచ్చామనేది లేక. కాబట్టి ఆ పుస్తకాలు తీసుకోండి. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులే కాదు, మీ బంధువుల చేత కూడా రాపించండి. ఏదన్నా లాస్ట్ మినిట్ ఎలబోయేటప్పుడు ఉంటే మనకి బుక్స్ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తే దాని ప్రకారంగా మీరు ఇచ్చినటువంటి ఆ రసీదులతో సహా అక్కడికి అందజేద్దాం. ఓకే
సార్ గట్టిగా చప్పట్లు కొడదామా. సంక్రాంతి ధ్యాన సంబరాలు. జీవితం అంటే ఆట పాట పండుగ ఆత్మజ్ఞానం. మరి అటువంటిది ఈ మానస సరోవరంలో ఎప్పుడూ నిరంతరం ఏదో కార్యక్రమం జరుగుతూ మరి అందరికీ ఆత్మజ్ఞానం అందిస్తున్న మానస సరోవరం పిరమిడ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, అలాగే రామిరెడ్డి సార్కి, వారి దంపతులకి, వారి కుటుంబానికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ, ఇన్ని కోట్ల ఆస్తిని మరి ఇంతమంది ధ్యాన యోగుల కోసం ఇక్కడ అందించడం అనేది మహత్తరమైన భాగ్యం. ప్రతి ఒక్కరూ దయచేసి అన్నప్రసాదానికి సహాయం అందించండి. ఇక్కడ ఏంటంటే ఈ అన్నప్రసాదం అనేది ఒక ఎనర్జీ, ఒక ఆశీస్సులు. ఇప్పుడు మీరు ఇచ్చే ఒక యాభై రూపాయలు ఇంకొక యోగికి అక్కడ అన్నం పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక వ్యక్తి నుంచి మీరు ఆ యాభై రూపాయలు అక్కడ ఇవ్వడం వల్ల ఇక్కడ ఆయనకి జన్మలు కర్మలు కాలి వాళ్ళు ధ్యాన మార్గంలోకి రావడానికి అవకాశం వస్తుంది. సో ఇదంతా కూడా ఒక డివైన్ ప్లాన్ అన్నమాట. సో యాగాలకి యజ్ఞాలకి సహాయం చేయడం అనేది ఎక్కువేం అవసరం లేదు, ఒక యాభై రూపాయలు కానీలే ఒక వ్యక్తికి అన్నం పెట్టడం జరుగుతుంది. సో ఏ క్షేత్రానికైనా ఒక కనెక్టింగ్ ఏర్పడేది ఒక అన్నప్రసాదం ద్వారానే. సో అన్నప్రసాదం ఎక్కడ బాగుంటే, ఇప్పుడే సార్ చెప్పారు కదా, హృదయపూర్వకంగా ఎక్కడైతే మనం చేస్తామో అది అద్భుతంగా ముందుకెళ్తుంది. సో మీరు ఎప్పుడొచ్చినా జేతవనంలో అక్కడ ఉండొచ్చు, సాధన చేసుకోవచ్చు, అంతా ఫ్రీనే. సో మరి ముఖ్యంగా రోజుకి ఒక పూటకి ఐదు వేల మంది భోంచేస్తారమ్మా. మరి అన్నప్రసాదం అనేది చాలా ముఖ్యము. సో దయచేసి ఆ బుక్స్ నేను తెచ్చాను, అది మీరు మీ వల్ల అయితే చేయండి, లేదంటే తిరిగి మీ కాకపోతే కూడా పర్లేదు, కానీ కంపల్సరీగా ఒక సాంప్రదాయకరంగా తీసుకోండి అన్నప్రసాదం అనేది. అది ఒక మిమ్మల్ని ఆ జేతవనానికి ఒక రిలేషన్ ఏర్పరుస్తుంది. సో అదే ముఖ్య ఉద్దేశము రావడం జరిగింది. సో పత్రిసార్ కూడా ఒకసారి ధ్యాన మహాయాగం ఒక్కరే చేస్తాను అని ఒక ఆయన చెక్ రాసిస్తే దాన్ని చింపేసి ఆయనకే ఇచ్చాడు. ఏమయ్యా పుణ్యమంతా నీకే కావాలా, అందరికీ కావాలి, అందరినీ భాగస్వాములు చేయాలి అనేది. సో అలా అనేది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దయచేసి దానికంటూ మీరంతుగా సహాయ సహకారాలు అందించి ఆ బుక్స్ తీసుకొని మీరే రావాలని నా యొక్క తపన. So thank you very much మా. Thank you, thank you, thank you.
అంతే కదా సార్?
పిరమిడ్ సొసైటీలో కుబేరులు చాలామంది ఉన్నారండి. ఏ కార్యక్రమం చేసినా కూడా మేము నిర్వహించుకుంటామని చెప్పి ముందుకు వచ్చినా కూడా పత్రి ఎప్పుడు ఒప్పుకోడు. అది అందరికీ అందించాలి, అందరికీ సమానంగా అందాలి అనే ఉద్దేశంతోనే అందరి చేత మరి అన్నదానాలు ఇట్లాంటివి చేపిస్తూ ఉంటాడు. కాబట్టి అందులో పాంప్లెట్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా దానికి అన్నదానానికి ఇచ్చినప్పుడు ఆ పాంప్లెట్ కూడా ఇవ్వండి, వారిని ప్రత్యక్షంగా ఆహ్వానించండి ఆ కార్యక్రమానికి. అది ఒకవేళ ఎవరు ఏమి ఇవ్వకపోయినా, రూపాయి ఇవ్వకపోయినా ఆ పాంప్లెట్ మాత్రం అందించండి, పిలవండి, పిలిస్తే చాలు, వాళ్ళు సంతోషపూర్వకంగా వస్తూ ఉంటారు.
ఆమ్లెట్ ఇచ్చి పిలిచండి అంతే.